అన్నారు. అదే స్టార్ట్ చేసి జరగలేదా?
అదే జనగణన జరగలేదు కదా, ఇంకా బిగిన్ కాల.
హుహు. హ్మ్.
దానికి జనగణన బిగిన్ అయితే ఈ పాటికి ఇళ్ళకి రావడాలు, ఎన్యూమరేషన్స్ చాలా పెద్ద ఎత్తున ఉంటుంది.
అవును. హ్మ్. అంటే దేశవ్యాప్తంగా జరగాలిది?
దేశవ్యాప్త దేశవ్యాప్తంగా జరగాలి జనాభా లెక్కలు.
హ్మ్. హ్మ్. అవును.
జనాభా లెక్కలు రెండు వేల పదకొండు లెక్కలు వాడుతున్నాం మనం ఇప్పటికీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇరవై ఒకటికి అయిపోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
పదకొండులో ఇచ్చిన లెక్కల ప్రకారమే మొన్న కూడా ఈ జరిగినాయి కాశ్మీర్ ఎలక్షన్లు కూడా.
ఏది ఏడు కోట్ల ఆంధ్రలో?
కాశ్మీర్లో నియోజకవర్గాల పునర్విభజన జరిగింది.
హ్మ్. అవును. అవును.
ఆ టైంలో కొంతమంది వేశారు ఇట్లాగా ఇరవై నాలుగు కదా ఇది, ఇరవై మూడు ఇరవై రెండు కదా, ఇది పదకొండు లెక్కలంటే వద్దని చెప్పేసి, లేదు అది కాశ్మీర్ దాంట్లో అది అక్కర్లేదని చెప్పి సుప్రీంకోర్టు పక్కన పెట్టి, ఏదో ఒక ప్రాతిపదిక ఉండాలి కదా, మళ్ళీ అది అయ్యేదాకా ఆపుతానంటే ఎట్లాగా అని చెప్పి కుదరదంది కాబట్టి ఆగిపోయింది.
హ్మ్. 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 అవును. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడైతే నియోజకవర్గ ఇది జనాభా లెక్కల సేకరణ అనేది ఇరవై ఒకటిలో జరగాల్సి ఉంటే ఈ కరోనా కారణంగా ఆగిపోయింది.
అవును.
ముందు నోటిఫికేషన్ ఇచ్చి ఆపేశారు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు అది చెయ్యాలి.
హ్మ్.
అది చేసిన తర్వాతన దాని ప్రాతిపదికన జనాభా లెక్కలన ప్రతి పది లక్షల మందికి ఒక పార్లమెంట్ స్థానం అనేది ఆలోచిస్తున్నారు.
హ్మ్. హుహు.
ఆ లెక్కను చూసినప్పుడు చాలా మార్పులు వస్తాయి,
అంటే పార్లమెంట్ స్థానాలు కూడా పెరుగుతాయండి రేపు ఒకవేళ?
భారీగా పెరుగుతాయి.
మొత్తం అంతా.
దేశవ్యాప్తంగా ఎనిమిది వందల యాభై దాకా అవుతాయి.
హుహు. హుహు.
ఇప్పుడున్న ఐదు నలభై నాలుగు నుంచి ఎనిమిది వందల యాభై దాకా అవుతాయి.
హ్మ్. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ చూసుకు
ఎనిమిది తొంభై ఎనిమిది యాభై అనేది లెక్క తేలాలి.
హ్మ్. ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే ఎ శాసనసభ నియోజకవర్గాలైతే ఒక యాభై పెరుగుతాయంటున్నారు.
అవును, పార్లమెంటు కూడా దాదాపుగా ఇప్పుడు పాతిక కదా, ముప్పై ఎనిమిది నుంచి.
పార్లమెంటు కూడా ఇంకో ఐదో పదో పెరుగుతాయా? హ్మ్.